అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే చేపల పులుసు నా స్టైల్లో ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. ఇంకా ఎందుకు పదండి మనం
పదండి కిచెన్లోకి వెళ్ళిపోయి మనం రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడైతేనండి నేను ఒక ఏడు వందల గ్రాముల దాకా అయితే చేప ముక్కలను అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడగండి. కొద్దిగా ఉప్పు పసుపు వేసి కొద్దిగా నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఈ చేప ముక్కల్ని కాసేపు పక్కన పెట్టేయండి. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ముందుగానే నానబెట్టుకున్నాను. పులుసుకి కావలసిన ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు. వీటి అన్నిటినీ వేసేసాక ఒక్కసారి ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం పొట్టు వలవని పది నుంచి పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. మీరు కావాలంటే పొట్టును తీసేసుకోండి అండి, నేనైతే అలాగే డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఒక ఇంచు అల్లం ముక్కని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని ఎలాంటి నీళ్లు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా ముద్దని పక్కన పెట్టుకోండి. ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. చేపల కూరలో ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్ది ఫ్రెండ్స్, చూసి వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు పచ్చిమిర్చిని చీల్చి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇక కరివేపాకును వేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వేగేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా మంచి కలర్లో వేగాక ఇప్పుడు మనం మీడియం సైజు ఒక టమాటాని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి వేసుకోండి. ఈ ఆయిల్లో ఈ టమాటా ప్యూరీని కాసేపు ఫ్రై చేసుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, రెండు స్పూన్ల దాకా కారం. కారం మీ మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. చేపల పులుసులో కారం అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్ది ఫ్రెండ్స్, మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ వేసేసాక ఒక్కసారి ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఆయిల్ అనేది ఈ విధంగా వదులుతున్నప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసేసుకోండి. ఈ మసాలా ముద్ద వేసాక ఒక్కసారి కలిపేసుకోండి. రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి ఈ మసాలా ముద్దని.
మనం ఈ చింతపండు రసాన్ని వేసేసుకుందాం. ఈ చింతపండు రసం వేశాక కొద్దిసేపు ఉడికించండి. ఇలా ఒక పొంగు వచ్చాక ఇప్పుడు మనం నీళ్ళని వేసుకుందాం. నేను నీళ్ళు అనేవి ఒక రెండు కప్పుల దాకా అయితే పోసుకున్నాను. నీళ్లు పోసాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉడికించండి. పులుసు మరుగుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఏమన్నా తగ్గినట్టయితే ఇదే టైంలో కొద్దిగా వేసేసుకోండి. చేపల పులుసులో ఎప్పుడైనా ఉప్పు కారం పులుపు అనేది ఈ మూడు కరెక్ట్గా పడితేనే చేపల పులుసు టేస్ట్ అనేది మరింత బాగా పెరుగుతుంది. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు మనం శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ పులుసులో వేసేసుకోండి. ఈ చేప ముక్కలన్నీ వేసేసాక ఒక్కసారి స్లోగా ఈ పులుసులో ఈ చేపలు మునిగేలాగా ఈ విధంగా నిదానంగా కలుపుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోండి. మధ్యలో ఒక్కసారి ఈ చేపల పులుసుని గరిట పెట్టకుండా క్లాత్తో ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నానండి. మన పులుసు కూడా కాస్త దగ్గర పడింది కదా, మన చేప ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. స్టేజ్లో సన్నగా తరిగిన ఈ కొత్తిమీరని వేసేసుకోండి. గిన్నెని గరిట పెట్టకుండా ఒక్కసారి రెండు మూడు సార్లు ఈ విధంగా తిప్పేసుకోండి. ఒక నిమిషం పాటు ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇంతే, ఎంతో రుచికరంగా ఉండే చేపల పులుసు రెడీ. మీకు కనుక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thanks for watching.